ప్రసన్నపై టీడీపీ నేతలు ఫైర్. వెన్నుపోటు రాజకీయాలకు కేరాఫ్ ప్రసన్న. ప్రసన్నకుమార్ రెడ్డి వ్యాఖ్యలపై కోవూరు టీడీపీ నేతల ధ్వజం. వేమిరెడ్డి దంపతులను విమర్శించే స్థాయి మీకు లేదు. బ్రోకర్లంతా నీ చుట్టూనే ఉన్నారు. మా దగ్గర పనిచేసే నాయకులున్నారు. మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి తప్పుడు మాటలపై కోవూరు నియోజకవర్గ టీడీపీ నేతలు ధ్వజమెత్తారు. వేమిరెడ్డి దంపతులపై తప్పుడు ఆరోపణలు చేసిన ప్రసన్నకుమార్పై తమదైన శైలిలో విమర్శలు గుప్పించారు. బ్రోకర్లంతా ఆయన చుట్టూనే ఉన్నారని, పనిచేసే నాయకులు, కార్యకర్తలు వేమిరెడ్డి దంపతుల చుట్టూ నడుస్తున్నారని వివరించారు. గురువారం ఈ మేరకు కోవూరులోని కళ్యాణ మండపంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి మతి భ్రమించి మాట్లాడారని విమర్శించారు. 2019లో ఎన్నికలు చేయటానికి కూడా డబ్బు లేక అప్పుల పాలైన నీకు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహాయ సహకారాలు చేసిన విషయాన్ని మర్చిపోవద్దని గుర్తు చేశారు. అలాంటిది వేమిరెడ్డి దంపతులను విమర్శించడం సిగ్గుచేటన్నారు. అప్పుల పాలైన ప్రసన్నకుమార్ రెడ్డి ప్రస్తుతం 50 కోట్లతో భవనం నిర్మిస్తున్నాడని, ఎన్ని అక్రమాలు చేస్తే ఇంత భవనం నిర్మిస్తున్నాడో సమాధానం చెప్పాలన్నారు. ప్రసన్న భాషా యాస పద్ధతి మార్చుకోవాలని హితబోధ చేశారు. ప్రజలకు సేవ చేయడానికి వేమిరెడ్డి దంపతులు రాజకీయాల్లోకి వచ్చారని, ప్రజలకు సేవ చేస్తూనే ముందుకు సాగుతున్నారన్నారు.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిన్న ఈరోజు ఉదయం మన కోవూరు మాజీ ఎమ్మెల్యే ప్రసన్నన్న విలేకరుల సమావేశంలో చాలా విషయాలు చెప్పాడు. అవి అతనికి మతి భ్రమించి అధోగతి అయ్యి చెప్తున్నాడు. ఆయన 2019లో ఎలక్షన్ చేయడానికి డబ్బులు కూడా లేక జగనన్న అడిగితే, ఏం ఇంకా జనాల్లోకి వెళ్ళి నువ్వు తిరగటం లేదు, నీ కోవూరు నియోజకవర్గంలో వెనకంజలో ఉన్నావంటే, అలా నేను ప్రతి గ్రామంలో అప్పులై ఉన్నాను, గ్రామాల్లోకి పోతే ముందు వీటికంటే అప్పుల సంగతి అడుగుతున్నారు, ఆ అప్పులు నేను ఏ విధంగా కట్టాలా, జనాభాకి ఏ విధంగా చెప్పాలా అర్థం కాక నేను ఈ ఎలక్షన్ క్యాంపెయిన్కి పోలేకున్నానంటే, అప్పుడు జగన్ అన్న చెప్తే మన దైవాంశ సంభూతుడైన మన వేమిరెడ్డి ప్రభాకర్ అన్న గారు సహాయ సహకారాలతో ఆ అప్పులన్నీ తీర్చుకొని ఎలక్షన్లోకి వచ్చి ఎలక్షన్లో గెలిచాడు. అది అందరికీ తెలిసిందే. ఈరోజు మనం కొత్తగా దాన్ని కల్పించి చెప్పడమే లేదు. అదే 2024లో ఆయన ఈరోజు హైదరాబాద్లో 50 కోట్లు పెట్టి విలాసవంతమైన భవనం, లక్షల విలువ చేసే కార్లు ఎక్కడి నుంచి వచ్చినాయి అన్నా? నువ్వు ఏ వ్యాపారం చేసావన్నా? ఏ వ్యాపారం చేసావు? ఏ బ్రోకర్లను పెట్టి దండావు? ఒక్కసారి నీ మనస్సాక్షికి, నీకు ఆ మనస్సాక్షి లేదనుకుంటున్నాను నేను నిజంగా. గతంలో ప్రెస్ మీట్లో కూడా అదే చెప్పావు.
ఏం చేస్తే ఎన్ని నీకు వచ్చింది, ఏ వ్యాపారం చేస్తే నీకు వచ్చింది? స్కూల్ పెట్టి ఒక ఆటో కార్మికుడిని డాక్టర్ని చేశారు. బాలాజీ నగర్లో ఆటో సెంటర్లో పోయి నువ్వు అక్కడ అడుగు, సురేష్ అనే ఆటో డ్రైవరు ఈరోజు వాళ్ళ కూతురు విపిఆర్ ఫౌండేషన్ స్కూల్లో చదివి ఎంబీబీఎస్ కర్నూలులో ఎంబీబీఎస్ డాక్టర్ చదువుతుందా లేదా? ఈ విధంగా ఎంతమంది వైద్య వృత్తిలో ఉన్నారు, ఇంజనీరింగ్ వృత్తిలో ఉన్నారు, ఎంతమంది ఐఏఎస్కి ప్రిపేర్ అవుతున్నారు. అది వాళ్ళ సంస్కృతి, అది వాళ్ళ సంస్కారం. అంతేగాని నీకు ఇష్టం వచ్చినట్టు భాష, నీ ఇష్టం వచ్చినట్టు వ్యాస, ఏదో గంభీరంగా మాట్లాడితే భయపడిపోతారు, గంభీరంగా మాట్లాడితే ఏదో అయిపోద్ది అనుకోవడం నీ భ్రమ. ఓళ్ళు దైవాంశ సంభూతుడైన మన వేమిరెడ్డి ప్రభాకర్ ప్రశాంత్ అక్క మాకు నేర్పిన క్రమశిక్షణే ఈరోజు నిన్ను ప్రెస్ ముందు ఆ విధంగా విచ్చలవిడిగా మాట్లాడేటట్టు చేస్తుంది. ఇన్ఛార్జీలు ఇన్ఛార్జీలు అంటున్నావు, నువ్వు పెట్టుకునే ఇన్ఛార్జీలు కాదు వీళ్ళు. కొత్తగా పాత మండలంలో అందరినీ కలయిక చేసుకుంటూ అభివృద్ధిని ఏ విధంగా చేయాలో ఆ విధంగా అభివృద్ధి చేయాలని అందరు నాయకుల్ని సమన్వయపరుచుకుంటూ నిద్ర ఆహారాలు మాని నిరంతరం మా అందరికీ సలహాలు ఇస్తూ వాళ్ళు పనిచేస్తున్నారు.
ఈరోజు కోవూరు నియోజకవర్గంలో జరిగేటువంటి పత్రికా విలేకరుల సమావేశం ఏంటంటే వెన్నుపోటు దినం. ఏంది వెన్నుపోటు దినం అనేటువంటి కార్యక్రమం మీద ప్రతిపక్షమైనటువంటి వైకాపా వాళ్ళు ఒక నిరసన కార్యక్రమాన్ని తలపెట్టారు. ఆ నిరసన కార్యక్రమానికి వెన్నుపోటు దినం అని పెట్టారు. అది ఈరోజు ఒక చర్చ. వెన్నుపోటు దినం అంటే వెన్నుపోటు పొడిచింది ఎవరు, దానికి ఆ పేరు ఎవరు పెట్టుకున్నారు? వెన్నుపోటు దినం అని మీరు పెట్టుకోవడం మీకే అవమానకరం. ఆ రోజు కోవూరు నియోజకవర్గంలో మేము మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాం. మాది నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం. అదేదో బాంబే రెడ్ లైట్ ఏరియా అంట, అది ఎవరికి తెలియదు. ఆ రోజు ప్రసన్న కుమార్ రెడ్డిని గెలిపించేటప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మీరు రెడ్ లైట్ ఏరియా నుంచి కొనుక్కొచ్చారా ఇదే కార్యకర్తని, ఇదే నాయకత్వాన్ని? లేదా అప్పుడు పెద్ద గొప్పవాళ్ళు మీరు, మేము అంటే మీరు తెలుగుదేశం పార్టీలో పోటీ చేసినప్పుడు, మేము తెలుగుదేశం పార్టీ నుంచి కష్టపడి గెలిపించినప్పుడు మేము చాలా నిస్వార్థపరులైనటువంటి నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి నాయకులు మేము. ఈరోజు ఈ విధంగా ఆ విధమైనటువంటి పదజాలంతో తెలుగుదేశం పార్టీ వాళ్ళని మాట్లాడటం మీకు సమంజసమేనా? రాజకీయ భిక్ష పెట్టింది ఏ పార్టీ?
రాజకీయ భవిష్యత్తు కల్పించింది ఏ నాయకుడు? ఒక్కసారి ఆలోచించండి అన్న, ఆలోచించండి. ఏదో మాట్లాడేస్తే వెళ్ళిపోద్ది, మొత్తం డ్యామేజ్ అయిపోద్ది తెలుగుదేశం పార్టీ అంటే, ఆ బ్రహ్మ వల్ల కూడా గల తెలుగుదేశం పార్టీని వీక్ చేయడం, అటువంటి కార్యకర్తలు ఉన్నారు ఈ తెలుగుదేశం పార్టీలో. అది ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. నిన్న మాటల్లో మీరు పొరపాటున అన్నారో నిజంగా అన్నారో తెలీదు, డబ్బులు ఇచ్చి కొనుగోలు చేసాం. ఏంది డబ్బులు ఇచ్చి కొనుగోలు చేసేది? ఈరోజు రాజకీయ వ్యవస్థ ఏ విధంగా ఉండేది ప్రతి ఒక్కరే తెలుసు, ప్రతి ఒక్కరే తెలుసు. ఈరోజు రాజకీయ వ్యవస్థ ఏ విధంగా ఉండేది. డబ్బు ఇచ్చి కొనుగోలు చేశారు, బాగలేదు, మాట తీరు బాగలేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి ఎన్ని సీట్లు ఇచ్చి ప్రభుత్వాన్ని కట్టబెట్టారు? మీరేం చేశారు? ప్రజాస్వామ్యాన్ని వెన్నుపోటు పడవలేదా? మిమ్మల్ని గెలిపించిన 16వ రోజు కల్లా తెలుగుదేశం పార్టీని వెన్నుపోటు పడవలేదా? ఏ రోజైతే ప్రజలందరూ నాయకులందరూ కూడా ఎన్ని ఆశల ఎన్ని కలల సౌధంతో మిమ్మల్ని గెలిపించారో ఆ యొక్క ఆశయాల్ని, ఆ యొక్క అభివృద్ధిని మీరు వెన్నుపోటు పడవలేదా? మీరు వెన్నుపోటు పొడిచి వెన్నుపోటు దినం అని చెప్పని ఈరోజు ప్రజల్లోకి వచ్చి మమ్మల్ని అవమానపరిచే విధంగా మీరు ప్రయత్నం చేయాలనుకున్నారు. అది ఆకాశం మీద ఒమ్ము ఊసినటువంటి విధంగా ఆ ఊసింది మీ మొహానే పడ్డది. చూడండి ప్రకృతి ఎంత విచిత్రమో. ఈరోజు రాజకీయాలు తెలియని వాళ్ళు ఎవరున్నారు? ఎవరో నేర్పిస్తే నేర్చుకునే స్థితిలో లేరు. ఇంకో
పవన్ కళ్యాణ్ గోటి కాలి గోటికి సరిపోతావు నువ్వు. ఆయన చేసిన సేవా కార్యక్రమాలు నీకు తెలుసా? ఆయన ఎంతో కష్టపడి మీ రాక్షస పాలనని, మీ అవినీతి పాలనని, మీ అక్రమ పాలనని పారద్రోలి మన ఆంధ్ర ప్రజల్ని మంచి బాటలో నడిపించాలని చెప్పి ఆయన కూటమిని ఏర్పాటు చేసి కూటమి దిశగా పయనించి ఆయన ఈ విజయాన్ని సాధించి పెట్టిన దాంట్లో పవన్ కళ్యాణ్ కూడా ఒక భాగస్థుడైన సంగతి నువ్వు మర్చిపోవద్దు. ఇది కేవలం చంద్రబాబు నాయుడు విజన్, పవన్ కళ్యాణ్ సహకారం, దీనికి తోడు నరేంద్ర మోడీ గారి అభయహస్తం. ఆ నరేంద్ర మోడీ గారు ఈరోజు మన ఒక జీవన నాడి, మన ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకోబోయేదానికి ఎప్పుడు కూడా ఏ కేంద్ర ప్రభుత్వం కూడా మన రాష్ట్రానికి చెయ్యనన్ని సహాయాలు ఈరోజు నరేంద్ర మోడీ గారు మనకి పోలవరం కానీ అమరావతి కానీ ఇవన్నీ కూడా మనం అభివృద్ధి చేసుకుని 2047 విజన్, అప్పటికి ఆంధ్ర రాష్ట్రం ప్రపంచంలోనే ఒక ప్రఖ్యాతిగాంచిన రాష్ట్రంగా ఉండాలని చెప్పి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా కృషి చేస్తున్నారు. కోవూరు నియోజకవర్గాన్ని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఉన్నంత కాలం ఇక ప్రసన్న కుమార్ రెడ్డి ఇవి నువ్వు కోవూరులో అడుగు పెట్టలేవు, ఇక నీకు రాజకీయ భవిష్యత్తు లేదు. వాళ్ళు వద్దంటే ఏమన్నా నీకు అవకాశం వస్తేమో కానీ నీకు ఇక అవకాశం లే. ఇది వేమిరెడ్డి దంపతులదే కోవూరు, దీంట్లో తిరుగులేదు.
వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి గురిగింజలన్నీ కూడా ఈరోజు మార్నింగ్ సమావేశం, ఒక పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి అక్కడ మాట్లాడడం జరిగింది. అయితే ముందుగా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది కేవలం డైవర్ట్ పాలిటిక్స్ మీద మాత్రమే వాళ్ళ పార్టీని నడిపించడం జరుగుతుందని చెప్పని ఈరోజు కూడా మళ్ళీ స్పష్టంగా అర్థం చేసుకున్నారు. అభివృద్ధి, సంక్షేమం అనేది రెండు కళ్ళ సిద్ధాంతంతో తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది. అది ఓర్వలేనటువంటి పరిస్థితుల్లో గతంలో వాళ్ళ కులదేవత శ్రీరెడ్డి అని ఒక ఆవిడ, పోసాని కృష్ణమురళి అని ఒక అతను, లేకపోతే కత్తి మహేష్ ఈ మధ్యకాలంలో అక్కడ చనిపోయినటువంటి ఒక వ్యక్తి కావచ్చు, వాడెవడో బోర్లబడ్డ అనిల్ ఈరోజు జైల్లో ఉన్నాడు వాడు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళని అడ్డం పెట్టుకునేటువంటి రాజకీయాలు చేస్తున్నటువంటి ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీ అవుతుంది. అయితే ముందుగా మీకు తెలియజేయాల్సినటువంటి విషయం ఒకటి ఉంది. ఈ వెన్నుపోటు అనేటువంటి కార్యక్రమం మీరు ఎప్పుడు పెట్టారు? నిన్న మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు బుచ్చిరెడ్డిపాలెంలో ఏం మాట్లాడారు, మీ గురించి ఏం మాట్లాడారు? ఉనికిని చాటుకునేటువంటి పరిస్థితుల్లో ఈ ప్రసన్న కుమార్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఏదో ఒకటి మాట్లాడేసేస్తే నియోజకవర్గంలో నా పేరు ఇంకా ఉంటుందనేటువంటి ఒక దుర్మార్గపు ఆలోచనతోటే మాట్లాడుతూ ఉన్నారు. తండోపతండాలుగా వెన్నుపోటు అనే కార్యక్రమానికి వచ్చేశారు. పట్టలేనటువంటి పరిస్థితుల్లో కోవూరు బజార్ ఒకరి మీద ఒకటి వంతులు పడి మరీ మైక్ పట్టుకొని మాట్లాడుతూ ఉన్నారు. 200 నుంచి 400, 500 రూపాయలు ఇచ్చి మీరు జనాల్ని తోలినటువంటి మాట వాస్తవా కాదా అని చెప్పని మీ గుండెల మీద చేసుకొని చెప్పాలి. నా దగ్గర ప్రత్యక్షమైనటువంటి వీడియోలు కూడా చూపిస్తాను కావాలంటే దానికి. ఈ ప్రసన్న కుమార్ రెడ్డి పరిస్థితి సాక్షాత్తు గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో మా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు రెండు కాళ్ళకి సాష్టాంగ నమస్కారం చేసినటువంటి పరిస్థితులు మీ దగ్గర ఉండియా లేదా? వాళ్ళ దగ్గర నుంచి మీరు డబ్బులు దండుకొని తెచ్చుకున్నటువంటి పరిస్థితులు, అడుక్కుంటే డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయా లేదా? వాస్తవా కాదా? ఈ ప్రసన్న కుమార్ రెడ్డి చెప్పాలి. ఒక్కసారి ఈరోజు ఆయన చుట్టుపక్కల ఉండేటువంటి కొంతమంది 5 మండలాల్లో, కొడవలూరు మండలంలో వీరి చలపతిరావు అనేటువంటి వ్యక్తినో, కోవూరు మండలంలో దొడ్డనెట్టి నిరంజన్ బాబు అనేటువంటి వ్యక్తినో, ఇందుకూరుపేట మండలంలో ఇంకొక వ్యక్తినో, ఇంకొక మండలంలో ఇంకొక వ్యక్తినో అడ్డం పెట్టుకొని వందల కోట్ల రూపాయలు నువ్వు సంపాదించినటువంటి మాట వాస్తవా కాదా?
ఇందుకోసంగా నిన్ను ప్రజలందరూ కూడా చీత్కరించి ఈరోజు మా ఎమ్మెల్యే గారు అయినటువంటి ప్రశాంత్ రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తే 55,000 ఓట్ల మెజారిటీ ఇస్తే ఇది ఓర్వలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? ఇంకా ఏంటంటే మా ఎమ్మెల్యే గారు మీకు ఇచ్చినటువంటి ఒక అవకాశం ఇచ్చారు. అవినీతి రహిత, వివాద రహిత నియోజకవర్గంగా కోవూరుని మారుద్దామని చెప్పని మొట్టమొదటి నుంచి కూడా మమ్మల్ని అందరినీ ఆపినటువంటి పరిస్థితుల్లో ఈరోజు మీకు నోరు లేస్తా ఉంది. కొద్దిగా కానీ మమ్మల్ని కానీ వదిలిపెట్టుంటే నీకు ఈ పక్కన మాట్లాడినటువంటి వ్యక్తి బెంగళూరులో పోయి కూర్చునేవాడు, ఈ పక్కన మాట్లాడేటువంటి వ్యక్తి ఇంకో పక్క ఒరిస్సాలో కూర్చునేవాడు, నీ వెనకాల ఉండేటువంటి వ్యక్తులు ఒక్కరు కూడా ఉండేవాళ్ళు కాదు. దానికంటే ఇంకొక ముఖ్య విషయం చెప్తాం. ఒక్కసారి ప్రెస్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక ఫోటో చూడండి. ఈ ప్రసన్న కుమార్ రెడ్డికి ఆ పక్క ఈ పక్క ఉండే వ్యక్తులు అందరూ కూడా అతని బాధితులా కాదా అని చెప్పని వాళ్ళనే చెప్పమని చెప్పని గుండెల మీద చేసుకొని చెప్పాలా. ప్రతి ఒక్కరి దగ్గర నువ్వు డబ్బులు దండుకుంటేనే నీ వెనకాల అందరూ ఉన్నారు. అయితే ఒక్క చిటికేస్తే మా ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ ఒక్క చిటికేస్తే నీ పక్కనుండే వాళ్ళు ఎవరు కూడా ఉండరు. ఇంకా కాకపోతే అక్కడ అంత దుర్మార్గులు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎవరిని వద్దన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా నీ పక్కన కూర్చో ఉన్నారని చెప్పనేటువంటి విషయం గుర్తుపెట్టుకోమని చెప్పి చెప్తాం. నీకు మాట్లాడేటువంటి అర్హత ఎటువంటి పరిస్థితుల్లో ప్రసన్న కుమార్ రెడ్డి స్పష్టంగా చెప్తున్నాం, నీకు మాట్లాడే మా ఎంపీ గారి గురించి ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడేటువంటి అర్హత నీకు ఎటువంటి పరిస్థితుల్లో లేదు. ఏ పార్టీలో ఉండేవు, ఏ పార్టీలోకి వచ్చావు, నువ్వు మాట్లాడుతున్నావా? చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నప్పుడు పిలిచి సీటు ఇచ్చి కూర్చోబెడితే రాజశేఖర రెడ్డిని పంచి ఓడదీస్తానాలని చెప్పినటువంటి మాట్లాడిన వ్యక్తికి నువ్వు. అదేవిధంగా మళ్ళీ వైసీపీలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు తిడుతున్నావు. నువ్వు ఏ గాలికి ఆ చాప ఎత్తేటువంటి రకం. మా ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి అవి తెలీదు. వాళ్ళకి తెలిసినటువంటిది ఎలక్షన్ రాజకీయాలకు రాకముందు వాళ్ళకి తెలిసినటువంటి పరిస్థితి ఒకటే ఒకటి, ప్రజలకి ఏ విధంగా సేవ చేయాలి, ప్రజలకి ఏ విధంగా సేవ చేస్తే మనకు ఆ భగవత్ సాక్షాత్కారం జరుగుతుందన్నటువంటి ఒకటే ఒక ఆలోచనతోటే ముందుకు వచ్చేటువంటి వాళ్ళు. ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఈరోజు ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు కావచ్చు.